పర్వతాలతో చుట్టుముట్టబడిన ఈ ప్రదేశంలో జీవించడానికి అవసరమైన వనరులు లేవు. దీనివల్ల ఇక్కడ ఎవరూ నివసించలేరు. ప్రపంచంలోని 7 ఖండాలు అనేక దేశాలుగా విభజించబడ్డాయి. దీనికి కారణం భూమిని ముక్కలుగా విభజించి సరిహద్దులు ఉంచినప్పుడు దానిపై పాలించడం సులభం అవుతుంది. ప్రజలు ఏ దేశంలో ఉన్నారో తెలుసుకుని అక్కడి నిబంధనలను పాటిస్తారు. అయితే ప్రపంచంలో ఏ దేశం కిందకు రాని ప్రదేశం ఉందని మీకు తెలుసా? ఈ ప్రదేశం స్వతంత్రమైనది, ఎవరైనా ఇక్కడ పాలించవచ్చు. నిజానికి 1959లో చేసిన అంటార్కిటిక్ ఒప్పందం ప్రకారం అంటార్కిటికా భూమిని ఎవరూ ఆక్రమించలేని ప్రదేశం. కానీ మనం చెబుతున్న ప్రదేశం అంటార్కిటిక్ కాదు. ఈ భూమ్మీద ఏ దేశానికి చెందని ప్రదేశం బిర్ తవీల్. ఈ ప్రదేశం ఈజిప్ట్, సూడాన్ మధ్య సరిహద్దు వెంబడి ఉన్న 2060 కి మీ భూభాగం. కఠినమైన ఎడారి మధ్యలో ఉంటుంది. పర్వతాలతో చుట్టుముట్టబడిన ఈ ప్రదేశంలో జీవించడానికి అవసరమైన వనరులు లేవు. దీనివల్ల ఇక్కడ ఎవరూ నివసించలేరు. ఇది ఏ దేశం కింద లేని ప్రదేశం.